హలో అందరికీ, ఈరోజు నా వీడియో వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో ప్రిపేర్ చేసుకునే రవ్వ లడ్డూని ఏ విధంగా చేసి చూపిస్తారో నేను చాలా వివరంగా సింపుల్గా చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. rava laddu అందరికీ తెలిసిన విషయమే, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెస్ కదా. కానీ మీరు ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యారంటే జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, చాలా స్మూత్గా కనీసం 15 రోజుల పాటు నిలవ ఉన్నా కూడా కొంచెం కూడా స్మెల్ రాకుండా, కొంచెం కూడా గట్టిపడకుండా అలానే ఉంటాయి. ఫస్ట్ అయితే ఒక మందపాటి కడాయిని తీసుకుని ఆ కడాయిలోకి ఒక పావు కప్పు వరకు కరెక్ట్గా నెయ్యిని తీసుకుని వేడి చేసుకోవాలి. ఆ నెయ్యిలోకి సన్న సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పు ముక్కలు వేసుకుని దూరగా వేయించుకోవాలి. అవి కొంచెం వేడైన తర్వాత అందులోకి ఒక గుప్పుడని కిస్మిస్లు కూడా వేసుకోవాలి. కిస్మిస్లు తొందరగా మాడిపోతాయి. ఆ జీడిపప్పులు అలానే బాదం పప్పులు ఆల్మోస్ట్ వేయించేసిన తర్వాత మాత్రమే కిస్మిస్లు యాడ్ చేసుకుంటే చక్కగా వేగిపోతాయి. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత అవి ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ కొంచెం కింద నెయ్యి ఉంది కదా, అదే నెయ్యిలోకి 2 కప్పుల వరకు బొంబాయి రవ్వ వేసుకుని మంచి రంగు వచ్చే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు చక్కగా తిప్పుకుంటూ వేయించేసుకోవాలి. మంటను మాత్రం సిమ్లో పెట్టుకోవాలి, అస్సలు హైలో పెట్టద్దు. హైలో పెడితే అది కొంచెం రంగు మారిపోతుంది. రంగు మారిపోతుందంటే మాడిపోయిన స్మెల్ వచ్చేస్తుంది. సో అందుకని సిమ్లో పెట్టుకుంటూ తిప్పుకోవాలి. ఎలా అంటే మనం దాన్ని చేత్తో పట్టుకుని చూసినప్పుడు పొడి పొడిగా ఉండాలండి. ఆ టైం వరకు చక్కగా వేయించేసుకోవాలి, ఎక్కడ ముద్ద కట్టద్దు. చేత్తో పట్టుకుని చూస్తే పొడి పొడిగా ఉండే వరకు మాత్రమే మంచిగా వేయించేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందులోకి మనం 2 కప్పుల వరకు బొంబాయి రవ్వ యాడ్ చేసాం కదా, అలానే ఒక కప్పు నిండుగా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అంటే పచ్చి కొబ్బరిని నేను దోరగా వేయించేసుకున్న తర్వాత వచ్చిన పౌడర్ ఇది. డ్రై కోకోనట్ పౌడర్ కాదండి, పచ్చి కొబ్బరిని వేయించేసిన తర్వాత ఈ విధంగా డ్రైగా అవుతుంది. అది మాత్రం వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. 2 కప్పుల రవ్వకి 1 కప్పు కోకోనట్ పౌడర్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొబ్బరి తురుముని ఇందులోకి యాడ్ చేసిన తర్వాత ఆ రవ్వ ఈ కొబ్బరి తురుము మంచి మిక్స్ అయ్యేలాగా ఒకసారి తిప్పుకున్నామంటే ఆ కొబ్బరి కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పున్నర షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. 2 కప్పుల బొంబాయి రవ్వకి 1 కప్పున్నర షుగర్ అండి, లెక్క కరెక్ట్గా సరిపోతుంది. అందులోకి ఒక 5 కానీ 6 కానీ ఇలాచీలు యాడ్ చేసుకుని ఈ షుగర్ని మరీ మెత్తని పౌడర్ని కాకుండా అక్కడక్కడ కొంచెం బరకుండేలాగా చూసుకోవాలి. మరీ పౌడర్ చేసేస్తే అది ఆ టేస్ట్ అంతా వేరే అయిపోతుంది. కొంచెం కొంచెం మొత్తంలో గరుగుతనం ఉంటే షుగరు ఈ laddu చాలా టేస్టీగా ఉంటాయి. అలా అని చెప్పేసి మెత్తగా అస్సలు పట్టనే పట్టొద్దు, కొంచెం గరుగుండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా మంచి మిక్సీ పట్టేసుకున్న ఈ షుగర్ని, అంటే ఈ షుగర్ పౌడర్ని పిండిలో అంటే ఈ రవ్వలోకి యాడ్ చేసేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలి.
రవ్వ కూడా మనము వేయించేసి అప్పుడే పక్కన పెట్టుకుంటాం కాబట్టి, అంటే ఈ ప్రాసెస్ మొత్తం వెంట వెంటనే అవుతుంది కాబట్టి ఆ వేడికి అంటే రవ్వ వేడికి ఈ షుగర్ పౌడర్ వేయంగానే షుగర్ కొంచెం మొత్తంలో మెల్ట్ అయిపోతుంది. అలా అని చెప్పేసి మొత్తమే మెల్ట్ అవ్వదు, షుగర్ పౌడర్ కొంచెం మొత్తంలో మెల్ట్ అయిపోయి చక్కగా కలిసిపోతుంది. దీనిలోకి గోరువెచ్చగా కాసి పెట్టుకున్న పాలను యాడ్ చేసుకోవాలి. మరీ చల్లపాలు కాదు, అలా అని చెప్పేసి మరీ వేడి పాలు కాదు. ఒకవేళ మీరు దీనిలోకి వేడి వేడి పాలు పోసారంటే ఆ షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి అదంతా పాకం పాకంలా ఎట్లా అంటే ఉప్మాలాగా అయిపోతుంది. అలా మాత్రం చేయొద్దు. గోరువెచ్చగా ఉన్న పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ రవ్వ మొత్తం కలిసేలాగా చేత్తో చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే ఆ కొంచెం పాలు పోయగానే అది కొంచెం ఆల్మోస్ట్ ముద్దయిపోతుంది. ఒకటేసారి ఎక్కువ పోసారంటే ఈ రవ్వ మొత్తం లూజ్ అయిపోతుంది. అందుకని పావు కప్పు వరకు పాలు సరిపోతాయండి, అంతకుమించి ఎక్కువేం పట్టవు. పావు కప్పు కన్నా తక్కువ కూడా పట్టొచ్చు. అందుకని కొంచెం కొంచెం కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటేనే చక్కగా కలుస్తుంది. ఫస్ట్ అయితే కొంచెం ముద్దగా అవుతుంది, అసలు టెన్షన్ తీసుకోవద్దు. ఒకవేళ ముద్దగా అయిందని చెప్పేసి ఎక్స్ట్రా రవ్వను వేపేసి దీనిలో అట్లా ఏం యాడ్ చేయొద్దు. ఈ మాదిరి నేను చూపిస్తున్నట్లు ఈ మాదిరి కొంచెం మెత్తకుండా సరిపోతుంది. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న ఈ రవ్వ మొత్తాన్ని, అంటే కొంచెం ఇది వేడి ఉంటుంది కదా, ఈ వేడిగున్న టైంలోనే ఈ ముద్ద మొత్తాన్ని కొంచెం దగ్గర చేసేసుకుని దీని మీద మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు వదిలేసారంటే అది కొంచెం గట్టిపడుతుంది. మీరు ఈ విధంగా చేస్తేనే దీనిలోకి పాలు షుగర్ యాడ్ చేసాం కదా, ఈ పాలు షుగర్ మెల్ట్ అయిపోయి ఆ రవ్వని పీల్చుకుని రవ్వ కొంచెం మెత్తబడుతుంది, కొంచెం సాఫ్ట్ అవుతుంది రవ్వ. దానికోసం మాత్రమే ఈ ప్రాసెస్ మొత్తము. వెంటనే అంటే పాలు షుగర్ పోసేసిన వెంటనే మీరు laddu చుట్టేసుకుంటే గట్టిపడిపోతాయి. laddu ఎప్పుడు కూడా జ్యూసీ ఉండదండి. మీరు ఆ పద్ధతిలో చేస్తే మీరు కనుక పాలును అలానే షుగర్ మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు దాని మీద మూత పెట్టేసి వదిలేసినట్లయితే రవ్వ చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కనుక ఈ విధంగా కనుక చేసుకుంటే 10 నిమిషాలు అయిపోయిన తర్వాత దాని మీద ఉన్న మూత తీసేసి ఒకసారి చేత్తో ఆ ముద్దను మొత్తాన్ని మంచిగా చేత్తో మరోసారి మిక్స్ చేసుకుని మనం ఫస్ట్లో వేయించి పెట్టుకున్న అలానే కాజు, ఆల్మండ్స్, కిస్మిస్లు అన్నీ ఉన్నాయి కదా, అవి మొత్తాన్ని ఒక పక్క పెట్టుకోవాలి. అలా అని చెప్పేసి ఆ రవ్వలోకి యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవద్దండి. ఓ పక్కన పెట్టేసుకుని గోరువెచ్చగా కాసుకున్న పాలను పక్కన పెట్టుకుని ఆ చెయ్యి మొత్తం మునిగేలాగా అంటే అరచేయి మొత్తం మునిగేలాగా పాలలో ఒకసారి డిప్ చేసుకుని చేతి మొత్తాన్ని కొంచెం కొంచెంగా రవ్వ తీసుకుని ఆ రవ్వలోకి కొంచెం కిస్మిస్, కొంచెం కాజు అవన్నీ తీసుకుని మీరు laddu చుట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చేతికి ఎక్కడ కూడా రవ్వ ఉంటుందండి, పాలు ఉంటాయి కాబట్టి. మీరు ఈ ప్రాసెస్లో కనుక laddu చుట్టుకున్నారంటే చేతి మొత్తం ఎక్కడ కూడా రవ్వ అంటుకోదు. ఒకవేళ రవ్వ కొంచెం ఎక్కువ అంటుకున్న తర్వాత కూడా చెయ్యి మంచి వాష్ చేసుకుని ఆ తర్వాత పాలలో డిప్ చేసుకుని మళ్ళీ రవ్వను తీసి laddu చుట్టుకున్నారంటే చక్కగా వచ్చేస్తాయి. లడ్డూలు కూడా రౌండ్ షేప్ వస్తాయి.
ఇక్కడ మీకు ఒక మరో విషయం చెప్పాలి. నేతిలో వేయించి పెట్టుకున్న ఈ బాదము, ఈ జీడిపప్పులు, కిస్మిస్ అన్నీ ఉన్నాయి కదా, ఒకటేసారి రవ్వలో అస్సలు యాడ్ చేయొద్దండి. ఒక పక్కన పెట్టేసుకుని లడ్డూకి ఎన్ని కావాలన్నీ చేతితో ఈ విధంగా ఒక్కొక్కటి తీసుకుని చుట్టుకుంటేనే అన్ని లడ్డూలకి సమానంగా వస్తాయి. అలా కాకుండా ఒకటేసారి మీరు రవ్వలో పోసేసుకుని తిప్పుకుంటే ఒక్కొక్క లడ్డూలో ఎక్కువ వస్తాయి. అంటే ఈ నట్స్ కానీ ఒక్కొక్క లడ్డూలో అసలు ఏం రావు. అన్నీ ఒకేలాగా అన్నీ సమానంగా ఉండాలంటే మీరు ఈ విధంగా ట్రై చేయాల్సిందే. ఇందులోకి వేయించుకున్న పల్లీలు కూడా వేసుకుని laddu చుట్టుకుంటే ఒకలాంటి స్మెల్ వస్తుంది. అలానే ఎండు కొబ్బరిని వేయించేసి కూడా ఇందులోకి మిక్స్ చేసుకుంటే ఒకలాంటి స్మెల్ వస్తుంది. laddu ఒకటే కానీ చేసే ప్రాసెస్ మాత్రం చాలా వేరు వేరే కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తయారు చేసుకుంటారు. మీరు కనుక ఈ విధంగా ట్రై చేశారంటే అచ్చం అసలు స్వీట్ షాప్లో చేసినట్లే ఉంటుందండి. కొంచెం కూడా పేరు పెట్టే పనే లేదు. అంత కమ్మని వాసన, కొబ్బరి ఫ్లేవర్ వస్తుంది. అలానే ఒక్కొక్క లడ్డూకి మనం వేయించి పెట్టుకున్న ఈ క్యాషూ నట్స్, ఆల్మండ్స్, కిస్మిస్ అన్నీ వస్తాయి. మీరు ఈ విధంగా కనుక కరెక్ట్ కొలతలతో ఒక్కసారి ట్రై చేయండి. 10-15 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయటే ఉంటాయండి, కొంచెం కూడా పాడవవు. మనం ఇందులోకి పాలు యాడ్ చేసాం కదా, కాచుకున్న పాలు కూడా అసలు వేరే స్మెల్ కూడా రాదండి. గట్టిగా మాత్రం అస్సలు అవ్వదు, చాలా జ్యూసీగా స్మూత్గా ఉంటుంది. మనం ఇందులోకి షుగర్ కూడా, షుగర్ పౌడర్ మరీ మెత్త కాకుండా కొంచెం బరకుండేలాగా చూసుకున్నాం కదా, అది ఇంకా చాలా జ్యూసీగా ఉంటుంది. మీరు ఈ పద్ధతిలో కనుక ట్రై చేశారంటే మీ వాళ్ళందరూ వావ్ అనాల్సింది, అంతా బాగుంటాయి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే చాలా చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.